గురువు గారు అన్నీ ఈశ్వరుడే నిర్ణయించిన తర్వాత మంచి చెడుల విషయంలో మానవన్ పాత్ర ఏమంటారు చాలా గంభీరమైన విషయం అది కూడా ఏదైనా జరిగిందనుకోండి మనం ఏమంటాం అది ఈశ్వరుడు నిర్ణయించాడు లలాటలి రేఖా పరిమాస్తున్న శక్తి ఒకటి జరగలేదనుకోండి ఈశ్వరానుగ్రహం లేదంటాం అప్పుడు ఒకడు గొప్పవాడు అనుకోండి ఈశ్వర అనుగ్రహం ఒకడు గొప్పవాడు కాలేదనుకోండి అది కూడా ఈశ్వర నిర్ణయం వాడిని ఎందుకు తిట్టడం అది ఆయన ప్రశ్న ఒకడు భగవద్భక్తుడు వాడు అదృష్టం ఈశ్వరుడు వాడిని భక్తుడిని చేశాడు ఒకడు సమస్త దురల్వాట్లకి అలవావం వాడిని ఎందుకు తిట్టడం ఒకడు మంచివాడైతే ఈశ్వరుడిని పొగుడుతావా ఒకడు చెడ్డవాడైతే మాత్రం ఈశ్వరుడు కాదండి వాడికి తప్పంటావా అప్పుడు వాడి ప్రమేయమే ఉంది మంచిలో కాని చెడులో కాని రెండిటిలో వాడి స్వాతంత్ర్యం లేనప్పుడు రెండిటికి కర్త ఈశ్వరుడు కదా వ్యక్తి కర్త ఎలా అయ్యాడు అది ఆయన ప్రశ్న నిజమే అది పైకి చూసినప్పుడు అలాగే అనిపిస్తుంది కానీ ఒక విషయం బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఒక మనిషి పాడయ్యాడు అనడానికి కానీ ఒక మనిషి ఉండవలసిన పథంలో ఉన్నాడు అనడానికి కానీ ప్రమాణం ఏమిటి ధర్మం ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడు సక్రమమైన మార్గంలో ఉన్నాడు ఎవడు ధర్మాన్ని వదిలేశాడో వాడు వక్ర మార్గంలో ఉన్నాడు ఇప్పుడు ధర్మాన్ని ఎందుకు వదిలేడు అంటే తన మనసులో పుట్టినటువంటి కోరిక తీర్చుకోకుండా ఉండలేక ధర్మాన్ని వదిలేశాడు ధర్మమా కోరికయా అంటే నాకు కావలసినది కోరికయే ధర్మంతో సంబంధం లేదు ఏవంటే ఇది ఈశ్వరుడు కదా మరి భావప్రచోదనం చేస్తున్నది అంటే ఇక్కడ మీరు ఒక మాట బాగా గట్టిగా పట్టుకోవాలి మనిషిని బలం పట్టుకుని ఉంటుంది బలము అన్న మాట మీకు తేలికగా అర్థం అవడానికి నేను ఉదాహరణ చెప్తాను నేను ఎప్పుడూ మామిడి పండు అనుకోండి మీరు నాకు మామిడి పండు అంటే ఇలా ఉంటుంది అందులో పీచు ఉంటుంది అందులో గుజ్జు ఉంటుంది అది రసం ఉంటుంది దాన్ని మీరు ఇలా గట్టిగా పట్టుకుంటే చిట్లుతుంది అందులోంచి తీయటి రసం వస్తుంది దాన్ని నోట్లో పట్టుకు చీకుతుంటే ఆ పీచులోంచి తీయటి రసం వస్తే ఎంత బాగుంటుందో ఎంత చెప్పినా నాకు ఏమనిపిస్తుంది ఏమో అనిపిస్తుంది నాకు మామిడి పండు ఇచ్చారనుకోండి నేను తిన్నాను అనుకోండి నా మనసు ఆ అనుభవాన్ని దాచుకుంటుంది మావిడిపండు పండు అంటే ఇలా ఉంటుంది మావిడిపండు పండు వాసన ఇలా ఉంటుంది మావిడిపండు పండు రుచి ఇలా ఉంటుంది రుచి అంటే అనురక్తి వాసన అంటే దాని అనుభవం రుచి అన్నమాటకు అర్థం దాని యొక్క రుచి అని కాదు రుచి అంటే అనురక్తి అది వాసన అంటే అది అనుభవించిన తరువాత ఆ అనుభవం తనకు ఎలా అనిపించిందో దాన్ని దాచుకుంటుంది మామిడి పండు తింటే బాగుంది అరటి పండు తింటే బాగుంటుంది అంటే తన మనసుని బట్టి నిర్ణయించుకుంటుంది ఇది ఏం చేస్తుందంటే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి కొన్ని కోట్ల వాసనలు రికార్డ్ చేస్తుంది మనసు అలా ఎన్ని వాసనలు ఉంటాయో పుట్టిన దగ్గర నుంచి అందుకే చూడండి పుట్టినప్పుడు అమ్మ ఇంకేం అక్కర్లా తర్వాత నాన్నగారు తర్వాత స్నేహితులు తర్వాత పాఠశాల తర్వాత అన్నదమ్ములు అమ్మ లేకపోతే అమ్మ బాబోయే అమ్మ లేకపోతే ఉండగలనా అంటాడు అదే తల్లికి అంత్యష్ట సంస్కారం చేస్తాడు ఒకప్పుడు బతకట్లా భార్య లేకపోతే అంటాడు ఈ ఇల్లు లేకపోతే ఈ పదవి లేకపోతే అంటాడు లేకుండా పోయినా బతుకుతాడు కానీ మనసు ఏం చేస్తుందంటే ఈ వాసనలన్నింటినీ దాచుకునేటప్పుడు మెల్లమెల్లగా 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 ఏం చేస్తుందంటే తనకి ప్రియాతి ప్రియమైనటువంటి వాసనలు కొన్నింటిని రెండు మూడు వాసనల్ని బాగా లెక్క పెట్టుకుని అనురక్తం అవుతుంది అనురక్తం అవుతోందని గుర్తు ఏమిటంటే మీరు ఏం చేస్తూ ఉండండి అటు ఎడుతూ ఉంటుంది మనసు అటు వెళ్ళి ఓసారి దాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు నాకు నా కొడుకు మీద వాసనా బలం ఎక్కువ అనుకోండి వాడి మీద ప్రీతి అనుకోండి ఏం చేసినా వాడిని ఓసారి గుర్తు తెచ్చుకుంటారు డబ్బు మీద ప్రీతి అనుకోండి దాన్ని గుర్తు తెచ్చుకుంటారు ఏదో నాకు ఐశ్వర్ నాకున్న భూముల మీద ప్రీతి అనుకోండి దాన్ని గుర్తు తెచ్చుకుంటుంటారు అది వాసన అంటారు మనసుకున్న లక్షణం ఏమిటంటే అది గుర్తు తెచ్చుకోవాలన్నా అది అనుభవించాలన్నా రుచి మీదన్నా దాని దృష్టి వెళ్లాలన్నా అది కదలాలి అది కదలాలంటే దానికి ముందు ఊపిరి ఉండాలి ఊపిరి కదిలితే మనసు కదులుతుంది అందుకే ప్రాణాయామం చేస్తే మనసు ఆగుతుంది ఇప్పుడు ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి కదులుతుంది మనసు ఆఖరిసారి కదిలినప్పుడు అది పాపపుణ్యాల్ని బట్టి ఏం చేస్తుందంటే ఊర్ధ్వముఖ చలనం చేయదు చేయకుండా గుప్తంగా వెళ్ళిపోతుంది ఆఖరికి ఎందులోంచి వెళుతుందంటే ఒక రోమకూపంలోంచి కూడా వెళ్ళిపోతుంది అందుకే అది సూక్ష్మ శరీరం అంటే చిన్న వెంట్రుక పుట్టిన రంధ్రం ఉంటుంది రంధ్రం చెమట పుట్టే రంధ్రం ఆ రంధ్రంలోంచి వెళ్ళిపోతుంది వెళ్ళిపోయేటప్పుడు అది ఏం చేస్తుందంటే ఐదు జ్ఞానేంద్రియముల యొక్క శక్తుల్ని వెనక్కి లాగి మూట కట్టుకుంటుంది కంటి నుంచి చూసే శక్తిని లాగేసి మూట కట్టేస్తుంది చెవి నుంచి వినే శక్తిని లాగి మూట కట్టుకుంటుంది అలా ఐదు ఇంద్రియముల శక్తులు వెనక్కి లాగి మూట కట్టుకుని ఆఖరిసారి కదిలినప్పుడు ఆఖరణ తనకి బాగా ఇష్టంగా నిలబడిపోయిన వస్తువేదో దాన్ని స్మరిస్తుంది మనసంటే స్మరణ కదా మరి అది అంతిమ తీర్పు అందుకే నరుడి పునర్జన్మలో ఈశ్వర ప్రమేయం ఉండదు ఏది తలుచుకుని వెళ్ళాడో అదే పునర్జన్మని ఇస్తాడు ఈశ్వరుడు అదే ధన్య అని భాస్కర్రాయల వారు వ్యాఖ్యానం తెలుసా మనస్సు ఏం చేస్తుందంటే ఈ వాసనలన్నింటినీ దాచుకునేటప్పుడు మెల్లమెల్లగా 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 ఏం చేస్తుందంటే తనకి ప్రియాతి ప్రియమైనటువంటి వాసనలు కొన్నింటిని రెండు మూడు వాసనల్ని బాగా లెక్క పెట్టుకుని అనురక్తమవుతుంది అనురక్తం అవుతోందని గుర్తు ఏమిటంటే మీరు ఏం చేస్తూ ఉండండి అటు ఎడుతూ ఉంటుంది మనసు అటు వెళ్ళి ఓసారి దాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది నాకు నా కొడుకు మీద వాసనా బలం ఎక్కువ అనుకోండి వాడి మీద ప్రీతి అనుకోండి ఏం చేసినా వాడిని ఓసారి గుర్తు తెచ్చుకుంటుంది డబ్బు మీద ప్రీతి అనుకోండి దాన్ని గుర్తు తెచ్చుకుంటారు నాకున్న భూముల మీద ప్రీతి అనుకోండి దాన్ని గుర్తు తెచ్చుకుంటుంటారు అది వాసన అంటారు మనసుకున్న లక్షణం ఏమిటంటే అది గుర్తు తెచ్చుకోవాలన్నా అది అనుభవించాలన్నా రుచి దేని మీదన్నా దాని దృష్టి వెళ్లాలన్నా అది కదలాలి అది కదలాలంటే దానికి ముందు ఊపిరి ఉండాలి ఊపిరి కదిలితే మనసు కదులుతుంది అందుకే ప్రాణాయామం చేస్తే మనసు ఆగుతుంది ఇప్పుడు ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి కదులుతుంది మనసు ఆఖరిసారి కదిలినప్పుడు అది పాపపుణ్యాల్ని బట్టి ఏం చేస్తుందంటే అంటే ఊర్ధముఖ చలనం చేయదు చేయకుండా గుప్తంగా వెళ్ళిపోతుంది ఆఖరికి ఎందులోంచి వెళుతుందంటే ఒక రోమకూపంలోంచి కూడా వెళ్ళిపోతుంది అందుకే అది సూక్ష్మ శరీరం చిన్న వెంట్రుక పుట్టిన రంధ్రం ఉంటుంది రంధ్రం చెమట పుట్టే రంధ్రం ఆ రంధ్రంలోంచి వెళ్ళిపోతుంది వెళ్ళిపోయేటప్పుడు అది ఏం చేస్తుందంటే ఐదు జ్ఞానేంద్రియముల యొక్క శక్తుల్ని వెనక్కి లాగి మూట కట్టుకుంటుంది కంటి నుంచి చూసే శక్తిని లాగేసి మూట కట్టేస్తుంది చెవి నుంచి వినే శక్తిని లాగి మూట కట్టుకుంటుంది అలా ఐదు ఇంద్రియముల శక్తులు వెనక్కి లాగి మూట కట్టుకుని ఆఖరిసారి కదిలినప్పుడు ఆఖరణ తనకి బాగా ఇష్టంగా నిలబడిపోయిన వస్తువేదో దాన్ని దాన్ని మనసు మనసంటే స్మరణ కదా మరి అది అంతిమ తీరు అందుకే నరుడి పునర్జన్మలో ఈశ్వర ప్రమేయం ఉండదు ఏది తలుచుకుని వెళ్ళాడో అదే పునర్జన్మని ఇస్తాడు ఈశ్వరుడు అదే ధన్యా అని భాస్కర్ రాయల వారు వ్యాఖ్యానం తెలిసా నీకు ఉదాహరణకి నా ఆఖరి ఊపిరిలో శ్రీరామాయణం జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి అంటే దాని అర్థం బాగా నా మనసు రామాయణంలో రంజిల్లిపోయింది అందుకని అది గుర్తొచ్చింది ఆఖరి కదలికల అంటే నాకు తెలియకుండానే నా మనసు దాని మీద అనురక్తమైపోయి ఉండిపోయింది ఇప్పుడు వచ్చే జన్మలో ఈశ్వరుడు ఏం చేస్తారంటే ఒక మహావిద్వాంసుడి కడుపునని నేను మళ్ళీ మనుష్యుడిగా పుట్టేట్టు చేస్తాను ఆయన చిన్నతనం నుంచి నాకు వేద వేదాంగములు నేర్పి ధర్మపదంలో నడిచేటట్టు చేసి నా పునర్జన్మలను తగ్గిస్తాడు ఇప్పుడు మనసు ఏం చేస్తుందంటే పునర్జన్మలోకి వెళ్ళిపోయినప్పుడు ఏదో ఒక్క వాసన పట్టుకునిపోదు దీనితో పాటు కొన్ని పట్టుకుని ఎడుతుంది అందుకే మీరు కొంతమంది పిల్లల్ని చూడండి చిన్నతనంలో రాగం పాడితే గుర్తుపడతారు ఇది రాగం అంటారు ఎలా తెలిసింది వాళ్ళకి అంత చిన్నతనంలో అంటే గత జన్మలలో వాడు ఒక ఇష్ట సంగీత విద్వాంసుడు రాగాలు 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 అవే ఆలోచిస్తూ వెళ్ళాడు ఈ జన్మలో వాడికి సాధన లేకుండా చెప్తాడు ఒక్కొక్కడు చూడండి ఒకసారి చదువుతాడు ఆ పద్యాలన్నీ వచ్చేస్తాయి ఎందుకంటే వాడు గత జన్మలో అంత సాధన చేశాడు అవన్నీ అందుకే అన్నీ వచ్చిస్తాయి ధారణలోకి ఇప్పుడు ఈ వాసనల్లో కొన్ని కొన్ని వాసనలు ఏమవుతాయంటే నేను ముందు మంగళప్రదమైనవి చెప్పాను అభ్యున్నతి కారకాలు కొన్ని కొన్ని చెడు వాసనలు కూడా పట్టుకెడుతాయి నాకు అన్ని మంచి విషయాల మీదే అనురక్తమై ఉండాలని ఎక్కడ ఉంటుంది ఉండకూడని విషయం మీద నాకు ఉండిపోయింది అనుకోండి నాకు మధుపానం అలవాటు కళ్ళు తాగుతూ ఉంటాననుకోండి ప్రతిరోజు నేను కేవలంగా ఒక ఉదాహరణకి చెప్తున్నాను కళ్ళు తాగడం నాకు అలవాటు అనుకోండి ఆ కళ్ళు తాగడం మీద ఆఖరి ఊపిరిలో స్మరిస్తుంది అప్పుడు ఏమవుతుందంటే వచ్చే జన్మలోకి వెళ్ళినా వాడికి కళ్ళు మీదకి దృష్టి పెడుతుంది దాని మీదకి లాగుతుంది మనస్సు ఎందుకంటే వాసనా బలం గత జన్మల నుంచి తెచ్చాడు తెచ్చుకుని లాగుతుంది ఈశ్వరుడు ఏం చేస్తాడంటే బుద్ధిని ఇస్తాడు బుద్ధి అంటే నిర్మయాత్మక శక్తి ఇది ఇతర ప్రాణులకు ఇవ్వడు ఒక్క మనుష్యునకే ఇస్తాడు ఎందుకని అంటే మనుష్యుడు ఏం చేస్తాడంటే ఆ బుద్ధికి శాస్త్రాన్ని గురువుని ఆధారంగా ఇచ్చాడనుకోండి ఇస్తే వాసనని గెలుస్తాడు గురువుగారి పాదాలు శాస్త్రము వీటి ఎందుకు బుద్ధి అనురక్తమైంది అనుకోండి ఇప్పుడు ఇప్పుడు అనురక్తమైంది జాగ్రత్తగా కుక్క పిల్లని మచ్చిక చేసుకున్నట్టు మచ్చిక చేసుకుని అక్కడ పెట్టాడు మెల్లిగా మనసుకున్న లక్షణం ఏంటంటే ఇష్టం లేకపోయినా అదే గుర్తు చేస్తుంది అది దానికి ఉన్న లక్షణం నాకు ఐదు అయ్యేటప్పటికి కాసేపు గంతులేద్దాం రోజు ఓ పదిహేను రోజులు అనుకున్నాను అనుకోండి ఏమైనా అసలు అర్థం ఉందా దానికి ఐదు అయ్యేటప్పటికి ఎవరు చూడకుండా తలుపు వేసుకుని గంతులు వేస్తున్నాను ఐదు రోజులు ఆరో రోజు ఐదు అవుతోంది కాసేపు నువ్వు గంతులు వేయాలని ఎవరు గుర్తు చేస్తారు మనసే గుర్తు చేస్తారు అది దానికి ఇష్టమా ఏమిటి గంతులు వేయడం అన్నా ఇప్పుడు నువ్వు పదిహేను రోజులు గంతులు అయ్యాలనుకున్నావుగా ఐదు అయ్యింది గంతులు అయ్యి అని అదే గుర్తు చేస్తుంది అలా దానికి ఇష్టం లేకపోయినా మొదట్లో అది మెల్లిగా గురువు దగ్గరికి శాస్త్రం దగ్గరికి వెళ్లడం మొదలెడుతుంది దానికి ఉన్న లక్షణం ఏమిటంటే అనురక్తం అవుతుంది విని అబ్బా నిజమే గురువు పాదాలు పట్టుకోవాలి శాస్త్రం పట్టుకోవాలంటారు గురువుని శాస్త్రాన్ని పట్టుకుంటే వాసనా బలాన్ని జయిస్తాడు ఇప్పుడు ఏం చేస్తాడంటే చిచి కళ్ళు తాగడం ఏమిటా తప్పు తాకూడదంటాడు గత జన్మలో గెలవలేకపోయిన దాన్ని ఈ జన్మలో గెలిచాడు ఇప్పుడు నువ్వు ఒక మంచి మార్గంలో వెళ్లడానికి నీకు బుద్ధిని ఇచ్చినప్పుడు ఈశ్వరుడు నువ్వు అభ్యున్నతి పదంలో నడవడానికి కావలసిన ఆస్తిని ఇచ్చాడా లేదా నీ కర్మకెవడోపాత్రుడు ఉద్ధరేణ ఉద్ధరేణాత్మనాత్మానం నీకు బుద్ధిని ఇచ్చాడు కాబట్టి సక్రమంగా వినియోగించు ఉన్నత పదంలో పెడతావు బుద్ధి ఇచ్చిన మళ్లీ ఆ బుద్ధిని పట్టుకెళ్లి చెడు మార్గాల దగ్గరే పెడితే అవి తప్పని తెలిసి కూడా అక్కడే పెట్టి దాన్నే పట్టుకు తిరుగుతానంటే ఇంకా కొత్త వాసనా బలాలు తెచ్చుకుంటాం అప్పుడు ఇక సాధన ఎక్కడ ఉంటుంది వచ్చే జన్మలో తిరియక్క అవుతాడు ఎందుకంటే ఆఖరణ తలుచుకున్నాం అంత భయంకరమైనవి స్మరిస్తాడు దాన్ని బట్టి తిరియక్క అంటే భూమికి అడ్డంగా వెన్నుపా ఉండే ప్రాణిగా వెళ్ళిపోతాడు ఇప్పుడు ఎవరు నిర్ణేత మనుష్య జన్మ దగ్గరికి వచ్చేటప్పటికీ ఒకడు బాగుపడినా ఒకడు చెడిపోయినా ఎవడు దానికి కర్త మనుష్యుడే వాడికి ఇచ్చిన బుద్ధిని వాడు సద్వినియోగం చేసుకుంటే ఈశ్వరుడు ప్రాపుగా ఉంటాడు తాను అండదండగా ఉంటాడు ఒక్కొక్కసారి ఓడించి చూస్తాడు మీరు చూడండి మా చిన్నతనంలో ఎంత గుండ్రంగానో వ్రాయాలని ప్రయత్నం చేసేవాళ్ళం ఎట్టి పరిస్థితుల్లో రెడ్డింగ్కు పెట్టకూడదు మేస్టర్ ఆ పుస్తకం పట్టుకెళ్ళి చూపిస్తే ప్రకృతి వికృతి ఇలా టిక్ పెట్టి ఎక్కడ తప్పు రాయలేదు అని పెట్టి దాని దగ్గరికి వచ్చేటప్పటికి ఏమిటరే ఇది ఒత్తి ఒత్తే సరిగా ఇలా ఉండాలి అని ఎర్రింకుతో ఇలా అని ఇలా అనేవారు బాహని మనసు చిన్నపుచ్చుకునేది రేపైనా ఎర్రింకు పెట్టించుకోకూడదు ఒక్క నాటికి చేసేవారు కాదు ఎప్పుడూ ఎర్రింకే ఏదో ఒకటి ఒకరికి ఉండదు ఎర్రింకు లేకుండా ఆఖరికి ఒళ్ళు మండి ఏంటంటే రోజు ఎర్రింకుతో ఏదో ఒకటి పెట్టేస్తారేంటి మాస్టర్ ఎంత కష్టపడి రాసినా అంటే ఒకటి గుర్తుపెట్టుకో నేను ఎర్రింకుతో అలా అనకుండా ఒక్కటి కూడా నాలుగు రోజులు నిన్ను వదిలేస్తే నువ్వు పాడైపోతావురా అందుకురా ఇలా పట్టుకుని ఉంచాను నిన్ను నిన్ను ఎప్పుడో వలాలో నాకు తెలుసురా అప్పుడు నా ఎర్ర పెన్ను లేకో ఎవరి మాస్టర్ ఈశ్వరుడు ఏం చేస్తాడు ఒక్కొక్కప్పుడు మీరు అనుకున్నవి జరగకుండా చేస్తాడు అయినా వాడు నాకు ఎందుకు ఇవ్వలేదు అని వదలడంలో భక్తుంది వాడి ఇచ్చాడు నా గొప్ప కాదు వాడి ఇచ్చాడు నిలదొక్కుకోవడం ఇప్పుడు ఆ భక్తికి ఆధారం శాస్త్రం గురువు దానికి శ్రద్ధ అని పేరు ఇప్పుడు ఆ బుద్ధిని ఎవడు వినియోగించాడో వాడు పైకి ఎక్కుతున్నాడు ఎవడు వినియోగించుకోలేదో వాడు వాసనా బలాన్ని జయించలేకపోవడం కాదు కొత్త వాసనలు కూడా తెచ్చి మీద పెట్టుకుంటున్నాడు ఇప్పుడు వాడిని ఎవరుద్ధరిస్తాడు మళ్లీ ఆఖరి ఊపిరిలో గత జన్మలలో ఈ మనుష్య జన్మ మళ్లీ రావడానికైనా కారణమైంది అది ఇప్పుడు మనుష్య జన్మ రావడానికి కాదు కొన్ని కోట్ల జన్మలు తిరియక్కుపోవడానికి పనికి వస్తుంది ఎవడు ఉపయోగించమన్నాడు బుద్ధి నలా అందుకే ఏ పని చేసినా మనం ఏమడుగుతామంటే ధియోయోన ప్రచోదయాత్మ బుద్ధులు ప్రేరేపింపబడుగాక దేని ఎందు గురువు ఎందు శాస్త్రమునందు ధర్మమునందు ప్రేరేపింపబడుగాక అటు వైపుకి వెడితే భద్రం వెళ్ళనప్పుడు ప్రమాదం అందుకే పిల్లవాడికి కత్తివ్వడం ఎంత ప్రమాదమో మనసుకి వాసన అందించడం అంత ప్రమాదం అందుకే నిషిద్ధ కర్మ అంటుంది శాస్త్రం దాని జోలికి వెళ్ళవద్దు అసలు దాని రుచి ఏమిటో చూసి దాని వాసన లోపల పెట్టుకుందామని ప్రయత్నించకు దాన్ని అధిగమించలేకపోయావో కోట్ల జన్మలు వెళ్ళిపోతావు కాబట్టి అసలు దాని జోలికి వెళ్ళద్దు భంజించేసేయి అంటుంది ఇప్పుడు ఒకటి వృద్ధికి కానీ ఒకటి పతనానికి కానీ కారణం వాడే వాడి బుద్ధిని వాడు సక్రమంగా వినియోగించుకోవడం మీదే ఉంటుంది అలా వినియోగించుకోవాలని ప్రయత్నం చేస్తే ఖచ్చిత పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అంటుంది సీతమ్మ మన ప్రయత్నానికి ఈశ్వరుడు యొక్క అనుగ్రహం తోడువుతుంది సాధిస్తాం ఒక చోట తోడు కాలేదు ఏమి ఇబ్బంది లేదు అది కూడా మనం ఉంచుకోవడానికే కారణం ఓ ఎందుకు ఇవ్వలేదో ఈశ్వరుడు వాంఛితార్థప్రదా ప్రదాయమి నేను కొన్ని కోరికలు కోరచ్చు అమ్మవారివ్వదు ఎందుకు ఇవ్వదు ఒరే నీకు ఈ అనుభవం వస్తే నీ జీవితంలో అన్నీ పాలు కావు కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు జాగ్రత్తగా ఉండాలన్న అనుభవం ఒకటి నీకు నేర్పాలని అనుకుంటున్నాను అందుకు నీకు ఇలాంటి అనుభవం ఇచ్చానని అమ్మవారు నన్ను జాగ్రత్త నేర్పుతోంది అని తీసుకుంటే నీకు ఇబ్బంది కాదది లేతే చదివిలబడిపోతావు కాబట్టి బుద్ధిని వినియోగించుకోవడం అన్నదే మనుష్యుడి యొక్క ఉద్ధరణకు కారణము అంతేకాని అన్నిటికీ ఈశ్వరుడు కారణం అయ్యాడు అనుకోండి అప్పుడు ఆయన పైశాచిక మనస్తత్వం ఉన్నవాడు అవుతాడు చాలా మంది పాడవడానికి ఆయన కారణం అవుతాడు ఆయన పక్షపాతం ఉన్నవాడు అవుతాడు ఎవరో కొంతమందిని మాత్రమే ఉద్ధరించిన వాడు అవుతాడు ఆయనకి రాగరహితుడు ఆయనకి ఎవరి ఎందు పక్షపాతం లేదు ఎవరి ఎందు ద్వేషం లేదు ఆయనకి కావలసింది ధర్మం ఒక్కటి అలా ఎవడు బ్రతుకుతాడో అంటే దాన్ని అలా బ్రతికించగలిగిన వాడెవరు గురువు ఒక్కడే ఎందుకని ఏనుగు అపారమైన బలం ఏ మావటి సన్నగా ఉంటాడు నిజంగా ఏనుగు తలుచుకుంటే మావటిని ఇలా చుట్ట చుట్టి అవతల బారేస్తుంది కాళ్ళ కింద పెట్టి తొక్కేస్తుంది ఆ మావటి అంకుశం పట్టుకుని తొండం మీద ఎడంచేస్తే ఇలా కొట్టాడు కొట్టే ఇలా జాగ్రత్తగా తొండం కిందకి దింపేస్తుంది ఏనుగుని మావటి లొంగదీసుకున్నాడా తన బలంతో మావటికి ఏనుగు లొంగిపోయిందా ఏనుగు లొంగిపోయింది కొన్ని కొన్ని అభ్యున్నతులు దేని మీద ఉంటాయంటే నువ్వు లొంగడంలో ఉంటాయి లొంగడం తక్కువ కాదు అందుకే నువ్వు వశపడాలి వశపడడము అన్న మాటకు ఏంటంటే ఆయన ఏం చేశారు నా పట్ల అన్న మాట ఉండదు ఇంకా అందుకే గురువుగారు నాకేం చేశారు గురువుగారు ఎంత పెద్ద పేటేశారు గురువుగారు నన్ను ఎంత గౌరవిస్తారు ఆ మాటలు ఉండవు గురువు గారికి నేను వశవర్తి అంతే గురువుగారు ఏది చెప్తే అది చేయడమే గురువు నన్ను గౌరవించడం ఉండదు గురువు వలన మానవమానవులన్న మాట నాకు లేవు ఆయనకి వశవర్తిని ఆయన ఏం చెప్తే నేను చేస్తానంటే అలా వశపడ్డావా అభ్యున్నతి ఏనుగు మావటికి వశపడినట్టు వశపడలేదా తండ్రికి గురువుకి తల్లికి దైవానికి ఎవరికి నువ్వు వశపడలేదు బుద్ధి వక్రించిందని గుర్తు ఎవరికీ వశపడనప్పుడు నువ్వు ఎలా అభ్యున్నతిలోకి వస్తావు అందుకే గురువు మాట చెప్తే శాసనమే తప్ప సలహా కాదు వరే ఇలా రా అన్నారు గురువుగారు అంతే వెళ్ళిపోవడమే రేపురా వెళ్ళడమే గురువుగారు రమ్మనలేదు ఊరుకోవడమే ఏదో కార్యక్రమం మీద పెడతాను గురువుగారు కాదు ఒరే నువ్వు వెళ్ళి మళ్ళీ రేపు రా ఎక్కడి నుంచి విశాఖపట్నం నుంచి రా వచ్చేస్తాను గురువుగారు అంతే వశవర్తిని నేను గురువుగారికి ఆయన ఎలా చెప్తే అలా చేస్తానంతే తప్ప నాకు ఇంకొక భావన ఉండదు ఎందుకని ఆయన నా అభ్యున్నతి కారకుడు ఆయన ఏం చెప్తే దానికి నేను వశపడి ఉంటాను అది ఆ వశపడడం అనేటటువంటిది ఏనుగు లొంగిపోయినట్టుగా ఒక పాం అంతటిది బుట్టలో పెడితే పడుకుంటుంది బుట్ట తీస్తే పారిపోదు గబగబా ఆ పాములాడించేవాడు ఊతుంటే తాను జాగ్రత్తగా అలాగే ఉంటుంది వాడు ఆఖరని తిప్పి కర్ర పెట్టి మీద కొడతాడు కొడితే ఇలా పడుకుంటుంది బుట్ట పెట్టేస్తాడు అందులోనే ఉంటుంది అంతే వశపడిందా లేదా ఒక సింహం ఉంది ఆడించేవాడికి వశపడింది ఓ గుర్రం ఉంది ఎక్కేవాడికి వశపడింది ఓ గాడిది ఉంది సాకలికి వశపడింది ఓ కుక్క ఉంది యజమానికి వశపడింది వశపడకుండా తిరగబడనివ్వండి ఇవ్వండి సావగొట్టి బయటితో హేస్తాడు కుక్క యజమాని మీదే తిరగబడి కరిచింది అనుకోండి చిత్తక్కొట్టి బయటితో హేస్తాడు ఇది నన్నే కరుస్తూ నింకిందికి కుక్క అంటాడు ఓ గుర్రం తాను ఎక్కిన బారని గుర్రము యజమాని ఎక్కితే కదలలేదనుకోండి దిక్కుమాల గుర్రం నాకెందుకు అనో బారేస్తాడు గాడిద బరువు వేస్తే కింద పడుకుందనుకోండి నేను మొయినని అవతల పారేస్తారు గాడిదని లొంగితే నిత్తిని పెట్టుకుంటాడు మనమే లొంగిన వాటిని నిత్తిని పెట్టుకుంటే ఈశ్వరుడికి గురువుకి లొంగని వాడు ఎలా అభ్యున్నతిలోకి వస్తాడు అందుకే ఆ లొంగడం అవసరమని శంకరాచార్యుల వారు అవినయమపనయ విష్ణోహో అహంకారం తీసి వినయమివయా ఈశ్వరాని ప్రార్థన చేశారు అందుకే ఈశ్వరుడు కాదు కర్త మన బుద్ధిని సక్రమంగా వినియోగించుకోవలసిన అవసరం చేత మనకి మనం కట్ట అందుకే ఉత్తరేణ ఆత్మనాత్మానం నిన్ను నువ్వే ఉత్తరించుకోవాలని గీతాచార్యుడు అండడానికి కారణం